ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక రిలేషన్‌లో ఉన్న తర్వాత బ్రేకప్ అయిన తర్వాత అమ్మాయిలు వెళ్ళి అంటే ఒక one year, two years, three years అట్లా కొన్ని ఇయర్స్ రిలే అంటే ఎంత టైం అని పర్టిక్యులర్ చెప్పకుండా ఆహ్, మాట్లాడకుండా ఒక రిలేషన్‌లో ఉన్నారు. ఆ రిలేషన్ తర్వాత బ్రేకప్ అయితే చాలామంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే వెళ్ళి అబ్బాయిల మీద సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ case పెడుతున్నారు. అంటే కన్సెన్షుయల్‌గా రిలేషన్‌లో ఉన్నాంక కూడా వాళ్ళకి అనుకున్నదంటే కమిటెడ్ రిలేషన్‌షిప్‌లో ఏదైతే వాళ్ళకి ఆహ్, అంటే పెళ్లి చేసుకోకపోవడం అలాంటిది ఏదైనా ఇవ్వకపోవడం వల్ల అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తే గనక అమ్మాయిలు వెళ్ళి సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ కింద కేసెస్ పెడుతున్నారు. సో, ఇది గుర్తించి సుప్రీం కోర్ట్ రీసెంట్‌గా ఆర్డర్స్ ఏం పాస్ చేసిందంటే, ఒకవేళ గనక ఏదన్నా లవ్ రిలేషన్‌షిప్‌లో ఉన్న తర్వాత బ్రేకప్ అయితే అది సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ కింద కన్సిడర్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు కన్సెన్షుయల్‌గా రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. కన్సెన్షుయల్‌గా ఆహ్, I mean అది వద్దు అనుకున్నారు. బ్రేకప్ అయింది కాబట్టి అది ఇది ఈ పర్టిక్యులర్ కేస్ వేరు. మళ్ళా సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ వేరు. ఎందుకంటే సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్లో ఇంగ్రీడియెంట్స్ అనేది వేరు. ఒక section three seventy five attract కావాలంటే అందులో ఉండే ఆహ్, ఇంగ్రీడియెంట్స్ అనేది కంప్లీట్‌లీ డిఫరెంట్. కంప్లీట్‌లీ అది వేరే కేస్ అవుతది. దానికి దీనికి సంబంధం లేదు. బట్ ఈ సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ని మిస్‌యూజ్ చేసుకొని బ్రేకప్‌ని అలా యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ కింద ఫైల్ చేయకుండా చీటింగ్ అలాంటి ఫైల్ చేయాలని చెప్పేసి కోర్ట్ నిర్ధారించింది.